నమస్తే వెల్కమ్ టు అభయం ప్రజల ఏపీ న్యూస్ కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం శంకవరం గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి చెప్పులు దండ వేసిన దుండగులను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ అంబేద్కర్ విగ్రహం వద్ద శాంతియుత నిరసన చేపట్టిన దళిత సంఘాలు ఈ సందర్భంగా టీడీపీ ఎస్సీఎల్ జిల్లా ఉపాధ్యక్షుడు రాజాల చిట్టిబాబు టీడీపీ మాజీ రాష్ట ఉపకార్యదర్శి పల్లివేళ సతీష్ మీడియాతో మాట్లాడుతూ దోషులను తక్షణమే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు కులానికి గాని మతానికి గానీ చెందినవాడు కాదు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అంబేద్కర్ దేవుడితో సమానమని అలాంటి రాజ్యాంగ రూప శిల్పిని అవమానపరచడం చాలా బాధాకరమని అన్నారు దోషులను వెంటనే శిక్షించాలి లేకపోతే దేశం అల్లకలోలంగా మారిపోతుందని హెచ్చరించారు

ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా శంకవారం మేము చూస్తున్నారు ఎందుకంటే గతంలో కూడా మరి అంబేద్కర్ మాదేవుడు అని చెప్పేసి ఊరేగింపు చేసినప్పుడు అగ్రవర్ణ వాళ్ళు కొట్టు పరిస్థితులు కూడా మేము చూసాం ఆ పరిస్థితుల నుండి ఇంకా కోలుకెళ్ళిన పరిస్థితుల్లోనే మళ్ళీ అంబేద్కర్ గారికి చెప్పులు దాటినటువంటి ఇది చాలా దౌర్భాగ్యం మరి స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినప్పుడు కూడా మరి ఎవరైతే అగ్రవర్ణ వాళ్ళు ఉన్నారో ఇంకా దళితులు దళితులుగానే చూస్తున్నారు ఈ రోజు అంబేద్కర్ గారికి మరి ఇలా దండేయడం అంటే దళితులైన వ్యక్తుల్ని వాళ్ళ కాలరాయాలనేటువంటి ఉద్దేశంతోనే ఉన్నారని ఈరోజు దళిత సంఘాల తరఫున మేము తెలియజేస్తున్నాం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే ఒక దేవుడిగా మరి పూజేటటువంటి తరుణంలో ఈరోజు కులానికి కానీ మతానికి కానీ ఒక నాయకుడు కాదు ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అంబేద్కర్ దేవుడు అని చెప్పినటువంటి పరిస్థితుల నుండి ఈరోజు మరి చెప్పులు దాంట్ వేయడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం మరి శంకవరంలో ఉన్నటువంటి ఎవరైతే సోదరులు ఎవరైతే మా నాయక్ మా ఒక్క దళిత సోదరులు ఉన్నారో వాళ్ళకి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు మరి పొద్దున్న చాలా మంది నాయకులు మాట్లాడారు మాతో కూడా ఇటు ఎంఆర్పిఎస్ నుండి కూడా శంకవరం ఇలాగా చెప్పులు దండ వేశారట మరి అక్కడికి మీరు అందరూ వెళ్ళారా లేదని చెప్పేసి అడగడం జరిగింది మరి అనువన్న కారణాలలో నిన్ను మేము రాలేకపోయాం అయినప్పుడు కూడా రాజాల చిట్టిబాబు గారు మేము కూడా కలిసి ఇక్కడికి రావడం జరిగింది ఏదేమైనప్పుడు కూడా అగ్రవర్ణాలు వెంటనే పోలీసు వారు అరెస్ట్ చేయాలి మరి ఈరోజు ఏదో తూటు మంత్రంగా మరి పోలీసు వారు వాళ్ళు విడిచిపెట్టడం అంటే అది కరెక్ట్ కాదు రేపొద్దున ఈరోజు ఈరోజు చెప్పులు దండేసారు రేపొద్దున ఈరోజు మా ఒక దళిత మా ఎవరైతే యూత్ యూత్ ఉన్నారో ఎవరైతే ఆడవారు ఉన్నారో మా మాన ప్రాణాలకు కూడా ప్రమాదం ఉందని కూడా ఈ సభా మీడియా ద్వారా మీకు తెలియజేస్తాం ఎందుకంటే దళితులు అంటే మేము కూడా మనుషులమే మమ్మల్ని మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి అర్థం చేసుకోవాలా అధికారులు కూడా పోలీసు వారు కూడా మమ్మల్ని అర్థం చేసుకొని ఎవరైతే అగ్రవా అగ్రవాళ వాళ్ళ కులాల వారు ఉన్నారో మా మీద పెత్తనం అనుకుంటున్నారో వాళ్ళని మాత్రం ఇమీడియట్లీ అరెస్ట్ చేయండి మరి ఏదైతే చట్టపరంగా మరి వాళ్ళకి శిక్ష ఉందో ఆ శిక్షను మీరు విధించాలని కూడా ఈ సభ మీకు తెలియజేస్తారు మరి ఇది మాత్రం తక్షణమే జరగకపోతే ఇది రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా ఇది మరి సోకుతుందని కూడా మీకు తెలియజేస్తూ ఇది కేవలం షాంపులు మాత్రమే నిన్న కూడా మరి సోదరులందరూ కలిసి చెల్దండలు వేయడం చాలా శోచనీయం దీన్ని దళిత నాయకులుగా మరియు జిల్లా తెలుగుదేశం పార్టీ ఎస్ఈసెల్ ఉపకార్య ఉప అధ్యక్షుడిగా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మరి ఎన్నో దేశాల్లో అంబేద్కర్ యొక్క సేవలను కొనియాడుతున్నప్పటికీ భారతదేశంలో కొంతమంది అగ్రవర్ణాల వారు ఈనాటికి కూడా జీర్ణించుకోలేని పరిస్థితి ఉంది దాన్ని రూపు మాపడానికి ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకోవాలి ఏదైతే భారత రాజ్యాంగ నిర్మాతకు అవమానం జరిగిందో వారిని వెంటనే అరెస్ట్ చేయాలి వారి వెనకాల ఎవరైనా కానీ ఆ కోణాన్ని మరి పోలీసు వారు ఎటువంటి పక్షపాతం లేకుండా విచారణ జరిపించి అందుకు కారకలైన వారిని వెంటనే శిక్షించాలని నేను కోరుతున్నాను అదే విధంగా దళితు సోదరుల మరి ఇలాంటి పరిస్థితుల్లో మనం కూడా ఓర్పు సహనంతో ఉండి మరి పోలీసు వారికి కూడా మనం సహకరించాలి దయచేసి మరి మీరు కూడా అర్థం చేసుకోండి ఏదైతే మరి భారత రాజ్యాంగ నిర్మాత జయంతి రోజున ఇలాంటి సంఘటనలు జరగడం చాలా అవమానకరం ఇది మరి ప్రతి ఒక్కరు కూడా గుర్తెరగాలి మరి ఇలాంటి సంఘటనలు భవిష్యత్తులో కూడా జరగకూడదు మరి గతంలో కూడా ఇదే గ్రామంలో మరి చాలా మరి అగ్రవర్ణాల వారు దళితులను కొట్టడం తిట్టడం మరి చాలా పరిస్థితులు వచ్చాయి అలాంటి గ్రామంలోనే మరి బంగ్లా రావడం అంటే దాన్ని మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి మరి ప్రతి ఒక్కరు కూడా ముందు మనం చదువుకోవాలి అంబేద్కర్ చెప్పినట్టు ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి మన ఒక పొజిషన్లో ఉండి ఆర్థికంగా సామాజికంగా ఎదిగినప్పుడు ఇలాంటివి వాటికి కూడా మనం పాగు లేకుండా ఉంటాం దయచేసి అగ్రవర్ణాల సోదరులు కూడా నేను ఒకటే మనం చేస్తున్నాను దయచేసి మీరు కూడా అర్థం చేసుకోండి భారత రాజ్యాంగ నిర్మాత ఏ ఒక్క కులానికో ఏ మతానికో చెందినవాడు కాదు ఈయన భారతదేశంలో ఉన్నటువంటి మరి అట్టడుగు వర్గాల వారికి మరి దళిత బహు మరి దళిత బడుగు బలహీన వర్గాల ఆసజ్యోతి అదేవిధంగా ఈనాడు స్త్రీలు కూడా బయటకు వచ్చి చదువుకొని ఉద్యోగాలు చేస్తున్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి రాజ్యాంగంలో పొద్దుపచ్చినటువంటి హక్కుల వల్లని